సంపూర్ణ కార్తీక మహాపురాణము 15వ రోజు పారాయణము. ఆ మరునాడు కార్తీక పౌర్ణమి కావడం వలన నైమిశారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. దాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు క్రింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమను ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవిందనామ స్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు. తదనంతర విధులన్నింటినీ నిర్వహించుకుని సాయంకాల సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వారై తులసి బృందావనాన్ని ఏర్పరుచుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణ ప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ నమస్కరించి దీపారాధనలను చేశారు. ధ్యాన వాహన ఆసన ఆర్ఘ్య పాద్య ఆచమన మధుపర్క స్నాన వస్త్ర ఆభరణ గంధ పుష్పాక్షత ధూప దీప నైవేద్యాదులు పుష్పహార అలంకరణ నమస్కారాలనే షోడశోపచారాలతోనూ పూజించారు. విష్ణువుకెదురుగా చిలువలు పలువల్లేని మంచి కలపస్తంభాన్ని నాటి దానిమీద శాలివ్రీహి ధాన్య తిలాదులను ఉంచి ఆ పైన ఆవు నేతితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకొనిన స్కాంద పురాణాంతర్గత విశేషాలను, సోమవార వ్రత, కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథస్వరూపాలైన తత్వనిష్ఠోపాఖ్యానము, సత్రజిత్తు చరిత్రము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిలోపాఖ్యానము, మందరోపాఖ్యానము, శృతకీర్తి ఉపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వానిని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరిని మునులందరూ కూడి యజ్ఞ దర్శనార్థము సూతులను వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థము నైమిశారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణ ఉపచార సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవస్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు సూత శౌనకాది ముని ప్రవరులు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందు 15వ పౌర్ణమి రోజు పారాయణము సమాప్తం.